హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మా అబ్బాయి పెళ్ళి జరిగింది కదా ఫ్రెండ్స్ మార్చ్లో, అది ఒకటొకటి పెడుతూ ఉన్నాను వీడియో. ఇదైతే పెళ్ళి వీడియో, ఇది పెళ్ళి జరిగే వీడియో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. సన్నాయి మ్రోగెను, కోకిలలు పాడెను, సంతోష జలధిలో జనులంత మునిగెను. కనులార తిలకించు భాగ్యము, కనివిని ఎరుగని పరిణయం. శ్రీరామచంద్రుడే పెళ్లి కొమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. ముగ్గురమ్మలందరూ మురిసేను ఈ దినం, సాకేతమాయను సరదాల సంబరం. ముక్కోటి దేవతలు మురిసెను, చల్లని వరములే కురిసెను. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. రామునిపై ముత్యాలు నీలమాయెను, జానకిపై రతనాలు జాలువారెను. రామునిపై ముత్యాలు నీలమాయెను, జానకిపై రతనాలు జాలువారెను. రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు, మెరిసేను మెరుపులు కురిసేను పువ్వులు. ఆనంద జలధిలో మునగక అందరూ వందనం చేయగా శ్రీరామచంద్రుడే పెళ్లి కొమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. ధర్మానికి ప్రతిరూపం రఘురాముడే, సహనానికి ప్రతిరూపం సీత జానకి. ధర్మానికి ప్రతిరూపం రఘురాముడే, సహనానికి ప్రతిరూపం సీత జానకి. ఆదర్శ దంపతి లోకాల సంపతి, ఇక్ష్వాకు సన్నిధి ఆపదల పెన్నిది, ఆదర్శ దంపతులకు హారతి, రాముని నామమే మనగతి. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. సిరులొలికే సీత.